నమస్తే, welcome to our channel. మన ముందు senior political analyst Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అమ్మా.
సో వైసీపీ మాజీ ఎంపీ margani bharat ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చారు. సో ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ఏపీలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయని, అలాగే గుడ్లవల్లేరు ఘటన ఏదైతే ఉందో దీన్ని డైవర్ట్ చేసేందుకే ముంబై నటికేసుని తెరపైకి తెస్తున్నారని కావచ్చు, ఇటు పోలవరం, ఇసుక, అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎన్నికల్లో మేము ఓడిపోయింది ఈవీఎంల వల్లే అని చెప్పి కూడా వైసీపీ ఓడిపోయిన దగ్గర నుంచి చెప్తానే ఉంది. ఇప్పుడు కూడా ఆయన వచ్చి అదే మాట్లాడుతూ ఉన్నారు. సో ఈయన మాటలను ఎలా చూడొచ్చు అంటే ఒకానొక సందర్భంలో ఈయన ఓటమిపై ఇంటర్వ్యూ జరిపినప్పుడు కూడా అవును మేము మంచి చేయలేకపోయాము, అది దానివల్లే మేము ఓడిపోయానని చెప్పి ఒకానొక సందర్భంలో ఆయన ఒప్పుకున్నాడు కూడా. కానీ అలాంటి ఆయన ఇప్పుడు వచ్చి ఇట్లా మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు? ఆయన చెప్పినట్టు నిజంగానే ఏపీలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? మీరేం చెప్తారు?
Margani Bharat మాటల్లో ఒక విధంగా చెప్పాలంటే చదువుకున్న పిచ్చోడు మాట్లాడే మాటలు అనుకోవచ్చు. మొట్టమొదట ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదువుకోమని చెప్పండి మార్గాని భరత్ని. ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదువుకుంటే ఈసీఐ అనేది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది అటానమస్ బాడీ, దానికి సర్వ హక్కులు ఉంటాయి. నువ్వు లేస్తే చంద్రబాబు నాయుడు మీద పడి ఏడవటం కాదు, నీకు నీ నాయకుడికి కలేజా ఉంటే పోయి ఈసీఐ మీద సుప్రీంకోర్టులో కేసు ఛాలెంజ్ చేయండి. భారతదేశ వ్యాప్తంగా ఈవీఎంల ద్వారా మోడీ గెలిచారు. మోడీ గారిని ఒక్క మాట అంటారు, మళ్ళీ భారతీయ జనతా పార్టీని ఒక్క మాట అనరు. లేస్తే చంద్రబాబు నాయుడు మీద పడి ఏడుస్తుంటాడు. దేశవ్యాప్తంగా జరిగిన ఎలక్షన్ల మీద margani bharat అనేటటువంటి వ్యక్తి మొత్తం ఇది అన్యాయంగా గెలిచారు అని అంటున్నారు. అంటే 2019లో మీ నాయకుడికి 151 సీట్లు వచ్చినప్పుడు అదే ఈవీఎంలతో గెలిచారు కదా, ఆ రోజు కూడా అట్నేగా గెలిచారా? అంటే దీన్ని ప్రజా తీర్పుని అవహేళన చేయటం అంటారు. ప్రజా తీర్పు అనేది నీకేదన్నా కలేజా ఉంటే నీ నాయకుడికి నీకు ఇద్దరికి పోయి మీ పార్టీ నాయకులందరికీ పోయి ఢిల్లీలో పోయి ధర్నా చేయండి. రెడ్ బుక్ మీద ధర్నా చేశారు కదా, మీ యువజన శ్రామిక రైతు పార్టీ వాళ్ళందరూ కట్టకట్టుకొని పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోండి, సుప్రీంకోర్టులో పిల్లేయండి. ఆ పిల్లేయటం వల్ల అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం సమాధానం చెప్పొద్దో తేలిపోద్ది. భారతదేశం అంతా జరిగినటువంటి ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ ఒక్క దాంట్లోనే జరగల. కేవలం యువజన శ్రామిక రైతు పార్టీకి ఓట్లు రాలేదంటే ఓట్లు వచ్చినాయి, 40% ఓట్లు వచ్చినాయి. అవి ప్రజలేస్తే వచ్చినాయా లేకపోతే ఈవీఎంలు వేసినాయా? దాదాపుగా 57% కూటమికి ఓట్లు వచ్చినాయి. తర్వాత నోటాకు కానీ ఇతర చిన్న చిన్న పార్టీలకు ఒక 3% ఓట్లు వచ్చినాయి. ఎలా అంటాడు? బేస్లెస్ ఆర్గ్యుమెంటు. ఏదన్నా వాదించేటే మీ నాయకుడికి కలేజా అనేది ఏదన్నా ఉంటే ఢిల్లీలోకి పోయి యువజన శ్రామిక రైతు పార్టీలందరూ మనం కూర్చున్నారు కదా, రాష్ట్రపతి పాలన పెట్టాలని. ఇప్పుడు బోండ్రాబాయి ఢిల్లీ పోయి కూర్చొని జంతర్ మంతర్ కాడ ధర్నా చేయండి, మా రాష్ట్రంలో ఈవీఎంల ద్వారా మోసపోయినాము, మీ మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరిగిందని చెప్పి మీ కలేజ దమ్ము ధైర్యం ఉంటే పోయి ధర్నా చేయండి, సుప్రీంకోర్టులో పిల్లేయండి.
అంటే ఇక్కడ నాయకులు రెండు రకాల మాటలు మాట్లాడుతున్నారు. ఒకళ్ళు బయటకు వచ్చేమో మాకు 40% ఓట్ పర్సంటేజ్ వచ్చింది, చంద్రబాబు అంటే మోసపూరిత హామీల వల్లే గెలిచారని వాళ్ళే చెప్తున్నారు. మరో పక్క ఏమో ఇంతవరకు ఫామ్ 20 రిలీజ్ చేయలేదు, ఈవీఎంలో ఛార్జింగ్ ఎందుకు ఫుల్ అయింది అని చెప్పి కొన్ని అనుమానాలను కూడా వాళ్ళే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు రెండు రకాల మాటలు వాళ్ళే మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు?
అవునమ్మా, అంతెందుకు 12 ఏళ్ళయింది కదా మీ నాయకుడి మీద ఈడీ సిబిఐ కేసులు నమోదయ్యి, వాటి మీద ఎందుకు మాట్లాడవు నువ్వా? తప్పు జరిగిందా లేదా సిబిఐని ప్రశ్నించరాదా? మా నాయకుడు తప్పు చేసిండా లేదా అనేది సిబిఐని ప్రశ్నించు. నువ్వు ప్రజాప్రతినిధివి కదా, 5 ఏళ్ళు పొనుకుండిపోయినావు కదా, భారత పార్లమెంట్లో ఎన్ని క్వశ్చన్లు వేసినావమ్మా ప్రజల మీద, ప్రజల కోసం ఎన్ని క్వశ్చన్లు వేసినావు, ఎన్నిటికి ఆన్సర్ రాబట్టినావు? 5 ఏళ్ళు పోలవరం నిర్మిస్తామని డేట్లతో సహా ఎందుకు చెప్పాడు? ప్రతి సమావేశంలో చెప్పాడు కదా, మీ జలవనరుల మంత్రులు చెప్పారు, మీ ముఖ్యమంత్రి చెప్పాడు, దాని గురించి ఎందుకు అడగలేదు? పోలవరం గురించి ఎందుకు అడగలేదు? రివర్స్ టెండరింగ్ అని చెప్పి మేము ఇదిగో ఈ సంవత్సరం 2021లో కల్లా కంప్లీట్ చేస్తాం, 22కి కంప్లీట్ చేస్తాం, డేట్లు ఎందుకు చెప్పాడు? అందువల్ల ఏంటంటే Margani bharat అనేటటువంటి వ్యక్తి ఇలువలు లేని వ్యక్తి, ఎథిక్స్ లేనటువంటి 5 ఏళ్ళు కనీసం నువ్వు భారత పార్లమెంట్లో పోలవరం డ్యామ్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయావు? నిర్వాసితుల ఇళ్ల గురించి ఎందుకు మాట్లాడలేకపోయావు? అందువల్ల ఏంటంటే మనం గెలిస్తేనేమో ఈవీఎంలు మంచి, మనం ఓడిపోతేనేమో ఈవీఎంలు చెడ్డయి. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే సమస్యని సమస్యగా చూడాలా. ఒక ముంబై అమ్మాయి విషయం కూడా లేవనెత్తాడు. నీకు లేదురా పెళ్ళాం బిడ్డలు లేరా నీకా, అప్పచెల్లెళ్ళు లేరా నీకు ఇళ్లల్లో? అంటే మీ అప్పుడెందుకు మాట్లాడలేదో? మీరు తీసుకొచ్చిన మాట, అమ్మాయిని నిర్బంధించిన మాట వాస్తవమా అవాస్తవమా అది చెప్పు. ఎవరో డైవర్ట్ పాలిటిక్స్, హనీ ట్రాపు, ఈ లుచ్చా మాటలు ఎందుకు మాట్లాడుతుండా భరత్? ఆ అమ్మాయిని తీసుకొచ్చి బంధించారా లేదా? ఎందుకు మీరు ఇప్పుడు బట్టలు చించేసుకుంటున్నారు? ఏం మీళ్ళల్లో ఆడవాళ్ళకి జరిగితే ఇట్లాగే ఉంటారా? అందువల్ల ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 90 రోజులు గాల వీళ్ళ బతుక్కి ఎప్పుడన్నా 1వ తేదీ సామాజిక భద్రత పింఛన్లు ఇచ్చారా? వీళ్ళ బతుక్కి ఎప్పుడన్నా 1వ తేదీ ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీలు ఇచ్చారా? ఈరోజు సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట వాస్తవం కాదని ఎవరు అంటంలా. నిదానంగా ఒకటి బై ఒకటి వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఎన్ని రోజులకు ఇంప్లిమెంటేషన్ చేశారు, ఏ పథకాన్ని ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ చేశారు అది చెప్పడు డేట్లతో సహా. ఇసుకలో ఎంత కొట్టేశారు దాని గురించి చెప్పరు. అందువల్ల ఏంటంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో ఒకటెమ్మిడి ఒకటి, ఒకటెమ్మిడి ఒకటి, ఒకటెమ్మిడి ఒకటి ఇంప్లిమెంటేషన్ చేస్తారు. మహిళలకి ఉచిత బస్సు పథకం ఒకటి ఇచ్చున్నారు, అతి త్వరలో కంప్లీట్ చేయబోతున్నారు. తల్లికి వందనం ఒక పథకం ఉంది, ఆ పథకాన్ని 75% అటెండెన్స్ ఉంటే ఇవ్వాలా.
75% అటెండెన్స్ ఎప్పటికి వస్తుంది? జనవరి నాటికి వస్తుంది. కాబట్టి జనవరిలో ఇస్తారు తల్లికి వందనం. ఇప్పుడు ఇయ్యాల్సిన అవసరం లేదు. తక్షణం ఇయ్యాల్సిన పథకం ఏంటంటే రైతు భరోసాలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని రైతుల పంటలు వస్తున్నాయి కాబట్టి అది చూడాలా. అందువల్ల ఏంటంటే డ్యాములు కొట్టుకొని పోతా ఉంటే, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతుంటే చూస్తా ఉన్నాడు నీ ఇరిగేషన్ మంత్రి నువ్వు. తర్వాత గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కొట్టుకొని పోయి నీళ్ళన్నీ సముద్రానికి పోతా ఉంటే 5 ఏళ్ల పాటు గ్రీజు పెట్టకుండా ఉన్నటువంటి దౌర్భాగ్య పాలన మీది. తర్వాత పులిచింతల గేట్లు కొట్టుకొని పోయి 45 టీఎంసీ నీళ్లు సముద్రానికి పోతుంటే చూస్తా ఉన్నటువంటి దౌర్భాగ్యపు పాలన మీది. అందువల్ల ఏంటంటే Margani bharat మాట్లాడే మాటల్లో ఈరోజు గుడ్లవర్రే సంఘటన జరిగింది. ఇమ్మీడియట్గా అక్కడున్న కలెక్టర్లు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ పోయారు, విచారిస్తున్నారు, ఏమేం జరిగిందని చూసుకుంటున్నారు. అందువల్ల మీరు చేసినటువంటి విధ్వంస పాలన సరిదిద్దాలంటే కనీసం ఒక సంవత్సరం అన్నా పట్టద్ది. కనీసం కొద్ది వ్యవధివ్వాలి, ఒక సంవత్సరం టైం ఇవ్వాలి. అదేమంటే ఎంపీలను కొంటున్నారు, మీరెంత కొన్నారా గతంలో? మీరెంత కొన్నారు ఎంపీల్ని, ఎమ్మెల్యేని మీరెంత కొన్నారు? లేస్తే కొనటం అమ్ముడుపోవటం మీకు తెలిసినంత మాత్రం ఎవరికి తెలియపోదు. ఏమన్నాడు మీ నాయకుడు? నాకు 11 మంది రాజ్యసభలో ఎంపీలున్నారు, 4 పార్లమెంట్లో ఉన్నారు, 15 మంది మేము ఉన్నాము, 15 మంది మేము ఉన్నాము, కాబట్టి తెలుగుదేశం పార్టీకి నాకు ఒక్క ఎంపీనే తేడా అని మాట్లాడింది మీరే కదా. ఇవాళ నీ ఎంపీలు పోతున్నారు, ఆపుకో, ఆపుకోవయ్యా. నీ ఎంపీలు నువ్వు ఆపుకోకపోతే ఎవడు ఆపుకుంటారు? వాళ్ళు ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశారు. రాజీనామా చేయకుండా ఆపుకో. నువ్వు ఇప్పుడు ఆపు. నీ విజయసాయి రెడ్డిని ఆపుతావా? ఆపు. అయోధ్య రామిరెడ్డిని ఆపుతావా? ఆపు. ఎస్ నిరంజన్ రెడ్డి ఉండవు మీ కేసులు చూసేక నిరంజన్ రెడ్డిని కూడా ఆపరాదు. వీళ్ళంతా ఎవరు? సిబిఐ కేసులో ముద్దాయిలు. ప్రతి ఒక్కరు సిబిఐ కేసులో, ఈడీ కేసుల్లో ముద్దాయిలే. అందువల్ల ఏంటంటే ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలు ఉన్నటువంటి వ్యక్తుల్ని అసలు రాజ్యసభకు మీరు ఎందుకు సెలెక్ట్ చేశారా అంటే కేసుల నుంచి తప్పించుకోవటానికే కదా. నేనంటుండేది ఏంటంటే ఈ 11 మంది రాజ్యసభ సభ్యుల్లో ఇప్పుడున్న పరిమళ నత్వాని ఏమన్నారు గతంలో? ఏం చెప్పారు మీ నాయకుడు? ఏం చెప్పాడు? రిలయన్స్ వాళ్ళు మా నాన్నను చంపేశారని చెప్పారా లేదా? అదే మీ నాయకుడిని అడుగు. గతంలో మాకు చెప్పినావు కదా జగన్మోహన్ రెడ్డి, రిలయన్స్ వాళ్ళు మా తండ్రిని చంపేశారని. అదే రిలయన్స్ వాళ్ళకి రెడ్ కార్పెట్టేసి హారతలు పెట్టి రాజ్యసభ సీట్ ఇచ్చాడు మీ నాయకుడు. అది అడుగు నాయన జగన్మోహన్ రెడ్డి, నువ్వు కూడా అబద్ధాలు చెప్తావా అని అడగాల. తర్వాత సోనియా గాంధీని సోనియా గాంధీ మా నాన్నని చంపేసిందని రోడ్లు పట్టుకొని తిరిగారు కదా, ఏమైంది? అందువల్ల ఏంటంటే వాళ్ళ మాట్లాడేటటువంటి మాటలకి ఇలువలు లేనటువంటి మాటలు. ముందు నేనా చెప్తుండేది ఏంటంటే మార్గాని భరత్కే పోయి ఢిల్లీ పోయి జంతర్ మంతర్ దగ్గర కూర్చొని మా నాయకుడు తప్పు చేసిండా లేదా సిబిఐ వాళ్ళ ముందు ధర్నా చేయమను, ఈడీకి మీద ధర్నా చేయమను, మాకు జడ్జిమెంట్ ఇవ్వండి, కడిగిన ముత్తంలాగా తీసుకురా మీ నాయకుడిని బయటికి. అందువల్ల ఏంటంటే మార్గాని భరత్తో పుడింగు పుడింగు మాటలు మాట్లాడుతూ ఉంటే గతంలో తూర్పుగోదావరి జిల్లాలో మీ అనంతబాబు ఎమ్మెల్సీ అనేటటువంటి జూనియర్ జగను ఒక ఎస్సీ సామాజిక వర్గ కారు డ్రైవర్ని చంపేసి శవాన్ని ఇసిరేసి డోర్ డెలివరీ చేసినటువంటి దాని గురించి మాట్లాడరాదా కాసేపు? దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడవు? అదేవిధంగా రేషన్ బియ్యం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకొని కాకినాడ పోర్టు ద్వారా 40,000 టన్నులు రేషన్ బియ్యము ఆఫ్రికా దేశాలకు ఎక్స్పోర్ట్ చేసినటువంటి ఆ 40,000 టన్నుల కథా కమిషన్ ఏదో చెప్పరాదా జరా? అందువల్ల ఏంటంటే margani bharat ఏంటంటే చిన్న వయసులో ఉన్నాడు, తెలుసుకోవాల్సింది చాలా ఉందో. నువ్వు జగన్మోహన్ రెడ్డి మాయలో నుంచి బయటికి రాకపోతే గత 5 ఏళ్లుగా నువ్వు చేసిన సేవలేంటో చెప్పు, ఎంపీగా నువ్వు సాధించిన విజయాలేంటో చెప్పు. రాజమండ్రి పార్లమెంటేరియన్కి సంబంధించి నువ్వు పీకి కట్టలు కట్టింది ఏందో చెప్పరాదా? అది చెప్తున్నా మార్గాని భరత్కి. అంటే డైవర్స్ పాలసీ కాదు. ఈరోజు పేర్ని నాని ఒకడు, మీరు బాగా చూడండి అమ్మా, వీళ్ళకి ఇంకా అర్థం కాల. అసలు రెడ్డి సామాజిక వర్గంలో ఉండోడు ఒక్కడొచ్చి బయట మాట్లాడటంలో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నాడు. ప్రతి దానికి సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడేవాడు కదా, ఈ ఆడి ఆడికి పోయిండ్రా మీ సజ్జల రామకృష్ణారెడ్డి? పేర్ని నానిని పంపిస్తారు ప్రెస్ మీట్కి, అంబటి రాంబాబుని పంపిస్తుండు, ఇంకొక బీసీ లీడర్ అయినటువంటి మార్గాన్ని భరత్ను పంపిస్తున్నారు. ఏరా నాయన వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? జగన్మోహన్ రెడ్డిని నెత్తిన పెట్టుకున్న రెడ్డి సామాజిక వర్గం నాయకులకి నోర్లు పడిపోయినాయా? వాళ్ళు ఎందుకు రావటం లేదు? మీరెందుకు పూసుకుంటున్నారు? ఆ కందిన ఆ దురదగుంటాకో బుడదంతా మీరెందుకు పూసుకుంటున్నారు? అందువల్ల ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చి 3 నెలలైంది. 1 ఇయర్ ఓపిక పట్టండి, చేస్తారో లేదో చూడండి, ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మాట్లాడండి. ఇవాళ ఎమ్మెల్సీలు పోతున్నారు అన్నారు. ఎమ్మెల్సీల్ని రాజ్యసభ సభ్యుల్ని ప్రజలు ఎన్నుకుంటారా, రాజకీయ నాయకులు ఎన్నుకుంటారమ్మా? అసలు ఏమన్నా సంబంధం ఉందా? రాజ్యసభ సభ్యుల్ని ఎన్నుకుండేది గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఎన్నుకుండేది కూడా గెలిచినటువంటి ఎమ్మెల్సీలు. ప్రజలకి ఏం సంబంధం? అంటే మీకు నచ్చినటువంటి వాళ్ళని ఈడీ సిబిఐ కేసుల్లో ఉన్న పారిశ్రామికవేత్తలందరినీ కూడా రాజ్యసభకు పంపించటం, మీ కేసుల గురించి మాట్లాడుకోండి. వాళ్ళల్లో ఒక్కరికి చెప్పమన్న కేసులు లేని వాళ్ళు ఎవరు చెప్పమనండి అమ్మా? లిస్ట్ ఉంది, చాంతాడంత లిస్టు. ఈ లిస్టు వరుసగా చెప్తాను నేను. వైవి సుబ్బారెడ్డి 2030 దాకా ఉంది రాజ్యసభ సభ్యత్వం. ఎవరు? జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న. తర్వాత మేడా రఘునాథరెడ్డి 2030 దాకా ఉంది రాజ్యసభ సభ్యత్వం. తర్వాత వేణుంబాకం విజయసాయిరెడ్డి 2028 దాకా ఉంది రాజ్యసభ సభ్యత్వం. తర్వాత ఎస్ నిరంజన్ రెడ్డి 2028 దాకా ఉంది ఈయనకి. ఎస్ నిరంజన్ రెడ్డి ఎవరు? తెలంగాణ హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక లాయరు. ఏపీతో ఏం సంబంధం? ఎందుకు పంపించాడు మీ జగన్మోహన్ రెడ్డి? తన కేసులు వాదిస్తున్నటువంటి లాయర్ ఎస్ నిరంజన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అన్ని కేసుల్లో నిందితుడు ఎవరు? ఏటు నిందితుడు వేణుంబాకం విజయసాయిరెడ్డి, ఉత్తరాంధ్రకే ముఖ్యమంత్రి. అతనికి 2028 దాకా ఆయనకుండే. మేడా రఘునాథరెడ్డి ఈయనెవడు? Ramayapatnam port contractor, builder, real estater ఈయనొకడు. తర్వాత ఇంకా తీసుకుంటే బీదా మస్తాన్ రావుకి మీకేం సంబంధం? బీదా మస్తాన్ రావు ఏ పార్టీలో పుట్టిండు? తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు. ఆయన్ని తీసుకుపోయి బెదిరించి ఆయన వ్యాపారాలన్నీ లాగేస్తామని గుంజుకోలే బీదా మస్తాన్ రావుని మీరంతా. తర్వాత ఆళ్ల అయోధ్య రామిరెడ్డి 2020 దాకా ఉన్నాడు. ఈయన మీద లేవా ఈడీ సిబిఐ కేసులా? అందువల్ల ఏంటంటే ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ ఎక్కడున్నాడు? రాజశేఖర రెడ్డి హయాంలో ఈ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ మంత్రిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులో ఇరుక్కొని జగన్మోహన్ రెడ్డి కాడికి ఇంకొక నెల ఎక్కువగా జైలు శిక్ష అనుభవించినోడు మోపిదేవి వెంకటరమణ. ఇదంతా ఎవరికి తెలియదా? తర్వాత ఈ పరిమెళ్ళ నత్వాని, ఈయనెవరమ్మా పరిమెళ్ళ నత్వాని? రిలయన్స్ వాళ్ళ మనిషి కదా. తర్వాత రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఇవాళ ఎలక్ట్రికల్ కుంభకోణం కానీ, ఎస్టేట్ భూముల కుంభకోణం కానీ, తర్వాత ట్రాన్స్ఫార్మర్ షిరిడి సాయి ఎలక్ట్రికల్ కుంభకోణం కానీ, ఇండోసోల్ సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటి భూములు కొట్టేయటంలో కానీ, ఎర్రచందనంలో కానీ, దీనికంతటికి పాత్రధారి సూత్రధారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కింద జరిగింది కాదు కదా. జరిగింది అవునా కాదా? ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి దేనికుండ్రు? రాజంపేట పార్లమెంటేరియన్గా ఉన్నాడు. తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి ముద్దాయి కదా, సొంత బాబాయిని హత్య చేసిన కేసులో A8 కదా, ముద్దాయి కదా. ఎటువంటి వాళ్ళు ఉండరా చూడమ్మా రాజ్యసభ సభ్యుల్లో. ఈ చెప్పుకుంటా పోతే ఇంకా కేసులు లేని వాళ్ళు ఎవరంటే డాక్టర్ మద్దిల గురుమూర్తి ఒక ఎస్సీ క్యాండిడేట్, తర్వాత గుమ్మనూరు తనూజ అరకు పార్లమెంటేరియను, పిల్లి సుభాష్ చంద్రబోసు, తర్వాత ఆర్ కృష్ణయ్య. ఆర్ కృష్ణయ్య ఎక్కడోడు? తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి. రాజ్యసభకి ఎందుకు పంపించారు? నేను చెప్పిన ఈ లిస్టులో ఒకడేవో గుజరాత్కు సంబంధించినోడు పరిమెళ్ళ నత్వాని, ఇంకొకరెవరు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య, ఇంకొక వ్యక్తి ఎవరు ఎస్ నిరంజన్ రెడ్డి, ఇతను తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళందరూ ఎందుకు పోయినారయ్యా రాజ్యసభకే?
ఏమో పెరిగి కట్టలు కట్టడానికి, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేయటానికి పోయినారా? అందువల్ల మాట్లాడేదానికి మీ కాలంలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు జాతికి అంకితం చేశారు. 5 ఏళ్లు పరిపాలన చేస్తే ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు, గతంలో ఏ ప్రభుత్వమైనా కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు జాతికి అంకితం చేశాయి. రివర్స్ టెండరింగ్ అనే ముసుగు పెట్టి ఒక్క ప్రాజెక్టు కూడా జాతికి అంకితం చేయకుండా రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చిన రోజు ఆ డబ్బులంతా దేనికి ఖర్చు పెట్టినాడో లెక్కపత్రం చెప్పమనమ్మా. ఇప్పుడు చేసిన అప్పు ఉంది కదా, దాదాపుగా 11 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉండే కదా.
అంటే అప్పు ఇప్పుడు చంద్రబాబు గారు కూడా రేపు రాబోయే మంగళవారం మళ్ళీ 4,000 కోట్లు అప్పు చేయబోతున్నారు. ఇప్పటికే 15,000 కోట్లు చేశారు. ఇంకా ఇప్పటికీ సూపర్ 6 అమలు చేయకముందే ఎంత అప్పు చేస్తున్నారని వాళ్ళు కూడా అంటున్నారు కదా.
అవునమ్మా, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలే ఇంత అప్పు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కొంత అప్పు వచ్చింది రాష్ట్రానికి. ఆ తర్వాత నీకు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేతికిచ్చే నాటికే రాష్ట్రంలో అన్నిట్లో మిగులు స్థాయిలో వచ్చింది. రెవెన్యూ లోటు ఉన్నదాన్ని రెవెన్యూ ఆదాయంలోకి తెచ్చిచ్చాడు గవర్నమెంట్. ఇడిపోయిన రాష్ట్రానికి, ఏ ఆర్థిక వనరులు లేని రాష్ట్రానికి అంత ఆదాయం వచ్చి హైదరాబాద్ పోయింది కాబట్టి మీ రెవెన్యూ మిగులు రాష్ట్రాన్ని నీ చేతికప్పు చెప్పిపోయాడు. అప్పుడు పరిశ్రమలు ఎన్ని వచ్చినాయి అంటే నువ్వు ఇచ్చిన వాలంటీర్ 5,000 రూపాయలు ఉద్యోగాలు తప్ప ఉద్యోగ కల్పనలో తీ బయటికి డేటాది ప్రైవేట్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, గవర్నమెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు. అందువల్ల ఏంటంటే ఒక్కసారి డబుల్ అట్ట ఎట్లా వద్దమ్మ అప్పు? ఏదన్నా 1 లక్ష కోట్లు పెరగద్ది, 1.5 లక్షల కోట్లు పెరగద్ది. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నాటికి రాష్ట్రం అప్పెంత, తర్వాత గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం అప్పెంత, ఇవన్నీ కంపేర్ చేసుకుని మాట్లాడితే మాట్లాడాలి. కానీ ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది, దేనికి ఎంత ఖర్చు పెట్టినారు? ఏ రోజున ఒక్కరోజు అడిగిండా జగన్మోహన్ రెడ్డి? అసలు ఈ ఎప్పుడన్నా ఒక్కరోజున జగన్మోహన్ రెడ్డి కలిసిండా, అపాయింట్మెంట్ ఇచ్చిండా ఈయనకా? ఈరోజు వచ్చి ఎగిసి ఎగిసి మాట్లాడ గుడ్ల వల్లేరులో అదే అయింది. ఇప్పుడు చేసిన సిగ్గుమాలు పని ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని జేపీఎస్గా జగన్ పర్సనల్ సర్వీస్గా మార్చిన ఘన చరిత్ర ఏల్ది. ఏమిరా బాబు, సజ్జల రామకృష్ణారెడ్డి గొంతు పడిపోయిందా? రోజు పెద్ద ముత్తైదులాగా వచ్చి మాట్లాడుతుండ కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు? బయటకు వచ్చా దొంగలాగా ఎందుకు దాక్కోనుండా? మీరందరూ ఎందుకు వచ్చి మాట్లాడతారా? వాళ్ళు వచ్చి మాట్లాడమనండి ముందుకొచ్చి. వాళ్ళు ఎందుకు ఒక ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నారా? అంటే ప్రజల సొమ్ము దోపిడీ చేసిన వాళ్ళందరూ దాక్కోనుర్రు ఎలా? కాబట్టి మీరెందుకు గుమ్మడికాయలు దొంగ అంటే మీరెందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు? కాబట్టి ఈవీఎంలు లేదు, పాడు లేదు. నీకేదన్నా 2019 లెక్కెట్టమనండి. లేదు అంటవా జంతర్ మంతర్లో మీ నాయకుడికి కలేజా ఉంటే పోయి యువజన శ్రామిక రైతు పార్టీ నాయకులందరూ పోయి జంతర్ మంతర్ కాడికి పోయి ధర్నా చేయండి ఢిల్లీలో. అప్పుడు తెలుసద్ది ఈవీఎం ట్యాంపరింగా ఏందనేది, అప్పుడు తెలుసద్దని చెప్తున్నానమ్మా.
Right sir, thank you.